హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ ధనియాలు, ఒక్క ఎండుమిరపకాయ, ఒక్క వెల్లుల్లిపాయి ఏంటి అనంటే, నేను ఒక కప్పు ధనియాలు తీసుకున్నానండి. ఒకే ఒక్క ఎండుమిరపకాయలు తీసుకున్నాను, ఒక్క వెల్లుల్లిపాయ తీసుకున్నాను, పాయ మొత్తం తీసుకున్నాను. అయితే ఈ ధనియాల్ని దోరగా వేయించాను, మాడిపోకుండా దోరగా వేయించాను. అందులోనే ఎండుమిరపకాయ కూడా 2 ముక్కలు చేసి వేసాను అన్నమాట. అందులోనే వెల్లుల్లిపాయ కూడా మొత్తము ఓపెన్ చేసి ఏ రెక్కకు ఆ రెక్క వేసాను అన్నమాట. లైట్గా వేయించాను, అంటే లైట్గా కాదు, పచ్చి వాసన పోయేంత వరకు. తర్వాత వచ్చేసి సాల్ట్ కూడా కొంచెం వేసి వేపానండి అందులోనే. ఎందుకు అంటే ఒకే ఒక్క ఎండుమిరపకాయ అని అనుకోవచ్చు. ఇదిగోండి మిక్సీకి వేసాను ధనియాలు పొడి అన్నమాట. ఈ ధనియాల పొడి ఎందుకు పనిచేస్తుంది అంటే, మన ఇంట్లో ఎప్పుడు ఉంచుకోవటం చాలా మంచిదండి. ఎందుకు అంటే ఎవరికైనా జ్వరం వచ్చిన వారికి మనము ఇడ్లీలప్పుడు కానీ, ఇడ్లీ పెట్టేటప్పుడు కానీ లైట్గా కొంచెం ఈ ధనియాల కారం వేసి అన్నం పెట్టినప్పుడు కానీ, మరి వాళ్ళకేంటంటే వారిలో ఉన్న పైత్యం పోతుంది. తర్వాత ఏంటంటే ముఖ్యంగా ఈ నూనె అనేది లేకుండా, ఆయిల్ ఫుడ్ కాకుండా కేవలం న్యాచురల్గా ఉండే ఫుడ్ అన్నమాట. దీనికి ఉన్న సుగుణం ఏంటంటే ఏమన్నా వామిటింగ్ సెన్సేషన్ ఉన్నా కూడా వామిటింగ్ తగ్గిస్తుంది. తర్వాత వచ్చేసి పైత్యం అనేది ముఖ్యంగా తీసేస్తుంది అన్నమాట. పచ్చం వాళ్ళకి, పచ్చం చేసే వాళ్ళకి అంటే ఏంటి, ఇప్పుడు బాగా ఎండాకాలం వచ్చింది కాబట్టి ఎవరికైనా చికెన్ పాక్స్ అలా వచ్చిన వారికి ఇది మంచి ఫుడ్ అన్నమాట. ఎందుకు అంటే త్వరగా అవి మానిపోవడానికి, ఆ మచ్చలు కానీ అవన్నీ మానిపోవడానికి ఇది మంచి ఫుడ్ అన్నమాట. అయితే ఎక్కువ కారం వేస్తే కడుపులో మంట వస్తుంది కాబట్టి నేనైతే ఒకే ఒక్క ఎండుమిరపకాయ వేసానండి. అయినా ఘాటుగానే ఉంది, అందుకే కదా గుంటూరు మిరప అంటారు కదా. సో కాబట్టి ఒక్క మిరప వేసినా కూడా చాలా ఘాటుగానే ఉంది. సో కాబట్టి ఇది మనము గర్భవతులు తినొచ్చు, బాలింతలు తినొచ్చు, చిన్నపిల్లలకు పెట్టవచ్చు, జ్వరంతో బాధపడే వారికి పెట్టవచ్చు, ఎవరికైనా సరే. కొంతమంది పాపం పచ్చాకెళ్ళొచ్చి వామిటింగ్స్ అయ్యి పడుకుంటారన్నమాట. అలాంటప్పుడు కూడా ఈ ధనియాల కార పొడి వేసి కొంచెం అన్నం పెట్టినా కూడా ఆ వామిటింగ్ సెన్సేషన్ అనేది తగ్గిద్ది అన్నమాట. ఇంకా గర్భవతులకి వామిటింగ్స్ ఎక్కువగా ఉంటాయి, అలాంటి వారికి కూడా ఇది మంచి రెమెడీ అన్నమాట. సో కాబట్టి ఏ విధంగానైనా ఈ ధనియాలు అనేది మనకి చాలా మేలు చేస్తాయి కాబట్టి, చిన్నప్పుడైతే మా అమ్మ కారము కొట్టడానికని ఇవన్నీ దినుసులు మొత్తం వేపుతూ ఉంటే అసలు ఎంత మంచి స్మెల్ వచ్చేదంటే, ఇంకా నేనైతే పచ్చి ధనియాలు, అంటే పచ్చిది కాదు, వేయించిన తర్వాత తినేటప్పుడు ఉంటుందండి అసలు ధనియాలు అంత టేస్ట్ ఉంటాయి అన్నమాట. మీరు ఎప్పుడైనా సరే వేపిన తర్వాత తినండి, అంత మధురంగా ఉంటాయి. అంటే ఇప్పుడు తినే ఫాస్ట్ ఫుడ్ల కంటే ఈ మనం వేయించుకున్న, అంటే వంటింట్లో ఉండే ఏమైనా సరే చక్కగా వేయించుకొని తింటే అసలు ఎంతో బాగుంటాయి. ఆరోగ్యానికి ఆరోగ్యము, మరి ఆహ్లాదానికి ఆహ్లాదం అన్నమాట. సో కాబట్టి ఎప్పుడైనా ఇంట్లో చేసి పెట్టుకొని ఉంచుకోవడం చాలా శ్రేష్టం అన్నమాట. సో కాబట్టి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. Thank you.